న్యాయం కావాలి కథ. రచన దివాకర్ల పద్మావతి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఆఫీస్ పని మీద కారులో బయలుదేరి హెడాఫీస్లో పని ముగించుకుని ఇంటికి తిరిగి వస్తున్నాడు దినకర్. అప్పటికే పది గంటలు దాటింది. దారిలో ఎక్కడైనా టీ గాని దొరుకుతుందేమో అని చూశాడు. కానీ ఎక్కడా టీ స్టాల్ కనిపించలేదు. దారిలో అన్నీ చిన్న చిన్న ఊళ్ళే పడుతున్నాయి. ఇంటికి చేరేసరికి పన్నెండు గంటలు దాటేట్లు ఉంది. అంతవరకు ఆకలితో ఉండాలా అని ఆలోచిస్తున్నాడు దినకర్. ఇంకొంచెం ముందుకెళ్తే దట్టమైన అడవి. అక్కడ మంచినీళ్లు కూడా దొరకవు. మంచినీళ్లు అని మనసులో అనుకోగానే దాహం వేసింది అతనికి. బాటిల్లో అడుగుకి కొద్ది మాత్రమే నీళ్లున్నాయి. ఆ నీళ్లు నోట్లో పోసుకునేసరికి ప్రాణం లేచి వచ్చింది. హుషారుగా గట్టిగా యాక్సిలేటర్ తొక్కాడు. కారు వేగంగా ముందుకు దూసుకుపోసాగింది. ఓ అరగంట ప్రయాణం చేశాక అడవి అంతమై కొంత దూరంలో విద్యుత్ దీపాలు కనపడ్డంతో అక్కడ ఏదో ఊరు ఉందని గ్రహించి ఊపిరి పీల్చుకున్నాడు. కాని అప్పుడే హఠాత్తుగా కారు ఆగిపోయింది. కారు ఎందుకు ఆగిపోయింది? పెట్రోల్ ట్యాంక్ ఫుల్ చేశాడే. అదీగాక దూర ప్రయాణం కనుక మెకానిక్ చేత కారు పూర్తిగా చెక్ చేయించాడు కూడా. మరో రెండు మూడు సార్లు కారు స్టార్ట్ చేయడానికి ప్రయత్నించాడు. కానీ లాభం లేకపోయింది. ఒక్క ఇంచు కూడా కదలనని మొరాయించింది. ఊళ్ళకు వెళ్లాలంటే కనీసం ఐదారు కిలోమీటర్ల దూరం ఉంటుంది. అంతా చీకటి. ఆకాశంలో చంద్రుడు లేడు. మిణుకు మిణుకుమంటూ నక్షత్రాలు మాత్రం మెరుస్తున్నాయి. తను వచ్చిన దారి నిర్మానుష్యమైనది. తనకి ఒకటంటే ఒక్క బండి కూడా ఎదురుపడలేదు. అందుకని ఏ కారో లారీయో వస్తుందని ఎదురుచూసే ప్రసక్తే లేదు. ఈ కటిక చీకట్లో ఇక్కడ ఉండడం కన్నా ఆ ఊరివైపు నడుచుకుని వెళ్లడమే ఉత్తమమని భావించాడు దినకర్. ఆ ఊళ్ళో మెకానిక్ దొరికితే కారును చూపించవచ్చు అని కూడా భావించాడు. కారు వెనక సీట్లో ఉన్న తన బ్యాగ్ భుజానికి తగిలించుకొని ఓ పదడుగులు వేశాడో లేదో కానీ అతని దృష్టిని ఆకర్షించింది రోడ్డుకు ఎడం పక్కన ఉన్న ఓ ఎత్తు అరుగుల ఇల్లు. ఊరికి దూరంగా అడవికి దగ్గరగా ఎవరు అలాంటి చోట ఉంటున్నారో గాని వాళ్ల ధైర్యానికి మెచ్చుకోవాల్సిందే అనుకున్నాడు దినకర్. ఆ ఇంటి సమీపానికి వచ్చిన దినకర్కి మెట్ల మీద కూర్చుని ఉన్న ఓ అందమైన అమ్మాయి కనిపించి ఆశ్చర్యపోయాడు. కొంపదీసి అది దయ్యం కాదు కదా అన్న ఆలోచన మనస్సులో కలిగి అతని ఒళ్ళు జలధరించింది. లేకపోతే ఇలాంటి నిర్మానుష్యమైన స్థలంలో ఒంటరి అమ్మాయి ఎలా ఉండగలదు?
వెంటనే తల విదిలించాడు. అయినా దయ్యాలేమిటి, అసలు దయ్యాలు ఉన్నాయా, అంతా భ్రమ అంతే అనుకుంటూ ముందుకు సాగిపోతున్న అతనికి ఎవరో పిలిచినట్లు అనిపించి వెనుదిరిగాడు. ఇప్పుడు ఆ అమ్మాయి వెనుక ఓ నడివయస్సు గల ఒక ఆమె నిలబడి ఉంది. అతను తల తిప్పగానే, ఓ అబ్బాయి నిన్నే అంటూ ఆమె మరోసారి పిలిచేసరికి వెళ్లాలా వద్దా అని ఓ నిమిషం సేపు దీర్ఘంగా ఆలోచించి చివరికి ఓ నిర్ణయం తీసుకున్నాడు. వెనుదిరిగి ధైర్యంగా ఆ ఇంటి దగ్గరకొచ్చి మెట్లు ఎక్కసాగాడు. అప్పటి వరకు పైమెట్టు మీద కూర్చున్న ఆ అమ్మాయి ఒక్కసారి లేచి నిలబడి, వద్దు, నన్నేమీ చేయకు, నీకు దండం పెడతాను, నన్నేమీ చేయకు అని మొహం కప్పుకొని ఏడవడం చూసి బిత్తరపోయాడు. ఎందుకైనా మంచిదని ఒక్క అడుగు వెనక్కి వేశాడు. ఆ అమ్మాయి వెనకనున్న ఆమె, లోపలికి రా బాబు, దాన్నేమీ పట్టించుకోకు, ఆ దురదృష్టకర సంఘటన జరిగిన దగ్గర నుండి దానికి అలా అనడం అలవాటైపోయింది అతనితో చెప్పి, అందరూ అలాంటి వాళ్ళు కాదు వందనా, నువ్వు లోపలికెళ్ళు అందామె. ఆమె మాటలకు బుద్ధిగా తలూపి ఇంట్లోకి వెళ్ళిపోయిందా అమ్మాయి. దినకర్ ఇంటి లోపలికి వెళ్ళాడు. లోపల ఓ గుడ్డి దీపం వెలుగుతూ చీకటిని పారదోలడానికి ప్రయత్నిస్తోంది. లోపల నుండి ఓ పాత కుర్చీ తీసుకువచ్చి వేసింది అతను కూర్చోవడానికి. దినకర్ కూర్చున్నాక చుట్టూ చూశాడు. బయటకి మరీ అంత పాత ఇల్లులా కనిపించకపోయినా లోపల మాత్రం ఇల్లు చాలా భాగం శిథిలావస్థలో ఉంది. ఎప్పటివో పాత ఫోటోలు గోడకి వేలాడుతున్నాయి. అలాంటి ఇంట్లో ఊరికి దూరంగా ఆ తల్లి కూతుళ్ళు ఎలాంటి భయం లేకుండా ఎలా ఉండగలుగుతున్నారో అతనికి అర్థం కాలేదు. ఒక విధంగా చెప్పాలంటే అక్కడి వాతావరణం భయం గొల్పే విధంగా ఉంది. బాబు, ఆకలితో ఉండి ఉంటావు, కొద్దిసేపు ఆగు, భోజనం ఏర్పాట్లు చేస్తాను అని లోపలికెళ్ళి కూతురుతో ఏదో చెప్పింది. మీరేమీ అనుకోకపోతే ఓ మాట, ఊరికి దూరంగా ఇలాంటి చోట ఎలా ఉండగలుగుతున్నారు? మీకేమీ భయం కలగడం లేదా అని ఆమెను అడిగాడు దినకర్. భయమా మాకా? ఫక్కున నవ్విందామె. ఆ జనారణ్యం కన్నా ఈ కీకారణ్యమే నయం. ఇక్కడున్న క్రూర జంతువుల కన్నా క్రూరమైన వాళ్ళు ఊళ్ళో ఉన్న జనం అందామె దీర్ఘంగా నిట్టూర్చుతూ. ఆమె మొహం తీవ్రమైన విషాదంతో నిండి ఉండడం గమనించాడు దినకర్. ఓ క్షణం ఏమీ మాట్లాడలేదు. మీరెందుకో చాలా నిరాశగా మాట్లాడుతున్నారు, మనుషులందరూ ఒకేలా ఉండరు కదా అన్నాడతను. ఏం చెయ్యన్నాయనా, మాకు కలిగిన దెబ్బ అటువంటిది. ఆయన యాక్సిడెంట్లో పోయాక నేను నా కూతురు వందన ఇద్దరమే ఈ ఇంట్లో మిగిలాము. అతనికొచ్చిన కొద్దిపాటి ఇన్సూరెన్స్ డబ్బులతో పాటు బయట చిన్న చిన్న పనులు చేసి వందనాను చదివించాను. చదువు పూర్తయిన తర్వాత వందన ఇక్కడికి దగ్గరలో కనిపిస్తున్న ఆ ఊళ్ళోనే టీచర్గా చేరింది. రోజులు సవ్యంగా గడుస్తున్నాయన్న తరుణంలో అనుకోకుండా ఆ రోజు, అంటూ ఇంకా ఏదో చెప్పబోతున్న ఆమెకు అడ్డు తగిలింది అప్పుడే అక్కడికి వచ్చిన ఆ అమ్మాయి వందన. తన చేతిలో ఉన్న మంచినీళ్ల గ్లాసు కంచం దినకర్ ముందు పెడుతూ, ఎందుకమ్మా ఇక్కడికి వచ్చిన వారందరికీ మన కథ చెప్తావు, ఎవరైనా ఆరుస్తారా తీరుస్తారా అందామె నిరసనగా దినకర్ వైపు చూస్తూ. ఆమె కళ్ళల్లో కోపం ప్రతిఫలించింది దినకర్కి. అప్పుడు నిశితంగా చూశాడు ఆ అమ్మాయి వైపు. పాతికేళ్లకు మించని పరువంతో తీర్చిదిద్దిన కనుముక్కు తీరుతో చాలా అందంగా ఉందామె. ఆ కోపం ఆమె అందాన్ని మరింత పెంచింది. చెప్పనివే, మన హృదయాల్లో రగులుతున్న బాధ ఎవరికి చెప్పుకోవాలి మరి అందామె. ఏదో గొణుక్కుంటూ లోపలికి వెళ్ళిపోతున్న వందన వైపు అతను కళ్ళార్పకుండా చూడడం గమనించిన ఆమె తల్లి ఓ పొడి దగ్గు దగ్గింది. ఒక్కసారి ఉలిక్కిపడి తన చూపు మరుచుకొని చెప్పండి అన్నాడు దినకర్. ఆ రోజు వందన స్కూల్ నుండి తిరిగి వస్తూ ఉండగా వెంటపడ్డారు వాళ్ళు. తననేమీ చేయవద్దని ప్రాధేయపడిందామె. దుర్మార్గులు వినలేదు. అడవిలోకి తీసుకెళ్లి దారుణంగా. ఆ తర్వాత ఆమె నోట మాట పెగల్లేదు. కళ్ళొత్తుకుంటూ ఏడుస్తోంది. ఆ తల్లి కూతురు వెనక ఇంత విషాదకరమైన కథ ఉందని అప్పటి వరకు తెలియని దినకర్ కళ్ళు కూడా చెమర్చాయి. అన్నం తినడానికి ఉపక్రమించబోతున్న అతను ఆగిపోయి ఆమె వైపు సానుభూతిగా చూశాడు. కొద్దిసేపు మౌనం తర్వాత ఆమె తిరిగి ప్రారంభించింది. అప్పటి నుండి వందనకెవరిని చూసినా భయమే, అందుకే నిన్ను చూసి భయపడింది అందామె. మరి మరి వాళ్లకు శిక్ష పడలేదా అని అడిగాడు దినకర్. న్యాయం ధర్మం డబ్బులకు అమ్ముడుపోయే ఈ రోజుల్లో వాళ్ళకి శిక్ష ఎలా పడుతుంది? న్యాయం కావాలని ప్రాధేయపడ్డా, పోలీసుల్ని కోర్టుల్ని ఆశ్రయించా, ఎలాంటి ఫలితం లేకపోయింది. పైగా బాగా పలుకుబడి ఉన్నవాళ్లు ఆ దుర్మార్గులు అందామె కళ్ళు ఒత్తుకుంటూ. అప్పుడే లోపల నుండి విసవిసా వచ్చింది వందన. అవకాశం దొరికితే అందరూ అంతే, ఈయన మాత్రం అంటూ కోపంగా దినకర్ వైపు చూసింది. భయంకర అనుభవం కలిగిన ఆమె అలా అనుకోవడంలో తప్పులేదు. ఆమె వైపు జాలిగా చూశాడు దినకర్. తర్వాత చూపు మరల్చుకొని ఆమె తల్లివైపు చూశాడు. అమ్మా, నేను ఓ పత్రికా విలేఖర్ని, టీవీ ఛానల్కి కూడా వార్తలు సేకరిస్తూ ఉంటాను. నాకు బాగా తెలిసిన నిజాయితీ గల పోలీసు ఆఫీసర్ ఒకడు ఉన్నాడు. నాకు వాళ్ల వివరాలు ఇస్తే వాళ్ళకి శిక్ష పడేట్లు చూడగలను చెప్పాడు దినకర్. వింతగా అతని వైపు చూసిందామె. ఇప్పటి వరకు మాతో ఇలా చెప్పిన వాళ్ళెవరూ లేరు అని ఆమె వివరాలు చెప్తూ ఉండగా తన డైరీలో నోట్ చేసుకుని తర్వాత వాళ్లకు తెలియకుండా సీక్రెట్ కెమెరాతో వాళ్ల ఫోటోలు కూడా తీశాడు, ఎందుకైనా మంచిదని.
చూశావా వందన, అందరూ మగవాళ్లు దుర్మార్గులే ఉండరు. ఇప్పటి వరకు మన ఒంటరితనాన్ని తమకు అనుగుణంగా మార్చుకోవాలని చూసిన వాళ్లకు భిన్నమైన అబ్బాయి ఇతను, తెలిసిందా? కూతురుతో అని, చూడబ్బాయ్, దుర్మార్గానికి పాల్పడ్డ ఆ ఎమ్మెల్యే కొడుకు గిరి, అతని స్నేహితులకు నీ ద్వారా తగిన శిక్ష పడుతుందని ఎందుకో మాకనిపిస్తోంది అందామె దినకర్తో. నా శక్తి వంచన లేకుండా ప్రయత్నిస్తానమ్మా అంటూ కంచంలో చేయి పెట్టాడు దినకర్. అప్పటి వరకు కోపంగా ఉన్న వందన మొహం ఒక్కసారి ప్రసన్నంగా మారిపోయింది. దినకర్ వైపు ఆరాధనగా చూస్తూ చేతులు జోడించిందామె. చాలా మంచిది నాయనా అందామె. ఊ అంటూ అన్నం ముద్ద నోట్లో పెట్టుకోబోతూ వాళ్ల వంక చూశాడు దినకర్. ఎక్కడో మెరుపు మెరిసింది. అంతే, ఒక్క క్షణం నెత్తిమీద పిడుగు పడ్డట్లయింది అతనికి. అప్పటి వరకు అతని ఎదురుగా ఉన్న తల్లి కూతుళ్ళిద్దరూ నీలం రంగు పొగగా మారి క్షణంలో అదృశ్యమయ్యారు. భయంతో అతని నోరు పెడచకట్టుకుని పోయింది. ఇంతసేపు తను మాట్లాడింది దయ్యాలతోనా? తన ముందున్న కంచం మీద దృష్టిపడి ఉలిక్కిపడ్డాడు. ఆ కంచంలో ఓ పుర్రె, కొన్ని ఎముకలు ఉన్నాయి. చేతిలో అన్నం బదులు బూడిద ఉంది. భయం భయంగా చేయి విదిల్చాడు. తను రహస్యంగా తీసిన ఫోటోలు గుర్తుకొచ్చి చూశాడు. అంతా ఖాళీగా ఉంది. ఒక్కసారి వెన్ను జలధరించింది. పైన నల్లటి ఆకాశంలో నక్షత్రాలు మిణుకు మిణుకుమంటూ కనిపిస్తున్నాయి. చంద్రుడి జాడలేదు. బహుశా ఈరోజు అమావాస్య ఏమో. చుట్టూ చూశాడు. తను ఇప్పుడు ఆ పాడుబడిన ఇంట్లో లేడు. కుర్చీ కాకుండా ఓ బండరాయి మీద కూర్చుని ఉన్నాడు. ఎక్కడ్నుంచో హృదయ విదారకంగా నక్కల ఊళలు వినిపిస్తున్నాయి. కొద్ది దూరంలో ఏదో చితిమంట వెలుగుతూ అంతకంతకు పెద్దదవుతోంది. అంటే అంటే అది శ్మశానం అన్నమాట. ధైర్యం కూడగట్టుకుని గుండె చిక్కబట్టుకుని లేచి నిలబడి తన కారు వైపు అడుగులు వేయసాగాడు. హఠాత్తుగా అతని మొహం మీద ఎవరో చరిచేసరికి కళ్ళు బైర్లు కమ్మి కిందపడి స్పృహ కోల్పోయాడు దినకర్. అతని మొహం మీద చరిచిన గుడ్లగూబ ఎగిరి వెళ్లి దగ్గరలో ఉన్న చెట్టు కొమ్మకి వేలాడసాగింది. మరుసటి రోజు తన మీద ఎవరో నీళ్లు చిలకరించడంతో కళ్ళు తెరిచాడు దినకర్. అతని మొహంలోకి తొంగి చూస్తున్నాయి ఓ అరడజను జతల కళ్ళు. బ్రతికే ఉన్నాడ్రా అన్నాడు అందులో ఒకడు. వాళ్ళను అలా చూడగానే భయంతో ఓ గావుకేక పెట్టాడు దినకర్. భయపడకు, మేం దయ్యాలం కాము, మనుషులమే, నీలాంటి మనుషులమే అన్నాడు ఒకడు. ధైర్యం వచ్చి కూర్చోవడానికి ప్రయత్నించసాగాడు. ఒకళ్ళిద్దరూ అతనికి కూర్చోవడంలో సహాయం చేశారు. అదృష్టవంతుడివయ్యా నువ్వు. ఇంతవరకు రాత్రి సమయంలో ఇక్కడికి వచ్చిన వాళ్ళెవరూ బతికి బట్టకట్టలేదు, ముఖ్యంగా వయసులో ఉన్న మగవాళ్ళు అన్నాడు ఓ ముసలి వ్యక్తి అతన్ని లేచి నిలబెడుతూ.
ప్రశ్నార్థకంగా అతని వైపు చూశాడు దినకర్. అదేనయ్యా, ఆ తల్లి కూతుళ్ళు దయ్యాలుగా మారి ఇక్కడే ఈ చుట్టుపక్కలే తిరుగుతూ ఉంటారు. రాత్రివేళ ఎవరైనా వయసులో ఉన్న అబ్బాయి వాళ్లకు దొరికితే మాత్రం రక్తం కక్కుకొని చస్తాడు. ఇప్పటి వరకు డజను మందికి పైగా అలా మృత్యువాత పడ్డారు. ఇవాళ నువ్వొక్కడివి ప్రాణాలతో బయటపడ్డావు, మృత్యుంజయుడివి అన్నాడతను. అతని వైపు చూశాడు దినకర్. తాత, వాళ్ళని ఈ స్థితికి తీసుకొచ్చిన వాళ్ల సంగతో అన్నాడు. అదంతా ఓ పెద్ద కథ. వాళ్ళంతా పెద్దవాళ్లు. ఆ అమ్మాయిని చంపేశారు ఆ దుర్మార్గులు. ఎమ్మెల్యే కొడుకు మరి. వాళ్ల పలుకుబడితో కేసు మూసేశారు. వాళ్ల భయంతో సాక్ష్యం చెప్పేందుకు ఎవరూ వెళ్లలేదు. న్యాయం కోసం తిరిగి తిరిగి పిచ్చిదైపోయింది పాపం ఆమె తల్లి. ఇది జరిగి పదేళ్లు దాటింది నాయనా, అది గతం అన్నాడతను. ఆ పదేళ్లయిందా? నోరు తెరిచాడు దినకర్. ఒక్క క్షణం నోటి మాట రాలేదు. మరుక్షణం అతని పిడికిలి బిగుసుకుంది. నిజమే, అది గతం. కానీ వాళ్ళు ఇంకెన్నాళ్ళో తప్పించుకు తిరగలేరు. ఇప్పటి వరకు వాళ్ళకెవరూ న్యాయం చేయలేదు. కానీ త్వరలో వాళ్ళకి న్యాయం జరిగి తీరుతుంది. ఇది నా హామీ అంటున్న దినకర్ వైపు విస్మయంగా చూశారు ఆ ఊరివాళ్లు. దినకర్ మాటిచ్చినట్లుగానే ఆ ఊళ్ళో మరో రెండు రోజులు ఉండి ఆధారాలన్నీ సేకరించాడు. సాక్ష్యాలు సాక్షులను కూడగట్టుకున్నాడు. ఆ గ్రామస్తులు అతనికి పూర్తిగా సహకరించారు. తనకు తెలిసిన పోలీసు ఉన్నతాధికారుల్ని కలిశాడు. ఆ కేసు విశేషాలను పత్రికలో ప్రచురించి టీవీలో ప్రసారం చేసి సంచలనం సృష్టించాడు. అధికార పార్టీ ఆ ఎమ్మెల్యేను పార్టీ నుండి బహిష్కరించింది. నేరస్తులందరూ పట్టుబడి జైలుకెళ్లారు. అటు పిమ్మట రాత్రిపూట ఆ దారిన వెళ్లే వారికెవరికీ ఆ తల్లి కూతుళ్ళు మరి కనిపించలేదు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.